దాటిపోబోకయా, దాటిపోబోకయా యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయా, దాటిపోబోకయా. మరి ఒక తల్లి మరి ప్రార్థన ఇలా మనకు బల్లారాధన, మేము ఈ ఒక్కరోజు మందిరానికి పోయి వస్తా నేను అంటే, ఆ తల్లి మన కులం కాదు, మన భక్తి కాదు వాళ్ళు, మనమేమో సాయిబులు, వాళ్ళు ఏమో మరి వీళ్ళు, మనం అడగబాటు ఏంది, వద్దు నువ్వు బావద్దు అంటాడు. అంటే కాదండి, మరి నేను రోజు వారం వారం వెళ్ళను, ఈ ఒక్క వారం వెళ్తా. ఇలా వాళ్ళకి ఇలా రొట్టె, ఆయన రొట్టె, ఆయన ద్రాక్షారసం, ఆయన రొట్టె, ఆయన శరీరం, ఆయన రొట్టె ఇస్తానన్నారు. ఇలా ఒక్కరోజు తీసుకొని వస్తాను, మరి తర్వాత రోజులు నువ్వు వెళ్ళమన్నా నేను వెళ్ళను, ఈ ఒక్క వారం అవకాశం ఇయ్యని బతిలాడుకుంటుంది భర్తని. సరే ఈ ఒక్క వారం ఆయన శరీరం, ఆయన ఎప్పుడో 2000 సంవత్సరాలే చచ్చిపోయిండుగా, మరి ఇవాళ ఆయన శరీరం ఏడ నుంచి వచ్చిద్ది, ఆయన రక్తం ఎటు నుంచి వచ్చిద్ది, ఆయన శరీరం ఎట్ట తీసుకుంటావు నువ్వు, ఆయన శరీరం తీసుకొచ్చుకుంటాను అంటున్నావు, తీసుకుంటాను అంటున్నావు, ఆయన రక్తం ఏడ నుంచి వచ్చిద్ది? భర్త భార్యని అడిగితే, నేను తీసుకొస్తా మరి, సరే వెళ్ళు అట్టయితే, ఇలా ఒక్క వారం అంటున్నావు కాబట్టి నువ్వు వెళ్ళి నువ్వు తినకుండా నాకు తీసుకురా, నువ్వు తీసుకొచ్చినప్పుడు నేను మారు మనసు పొందుతా అంటాడు. నువ్వు తీసుకొచ్చినప్పుడు ఆయన శరీరం, ఆయన రొట్టె కనుక నా కాడికి తీసుకొస్తే అదే నిజమైన ఆయన శరీరం రొట్టె అయితే ఉంటే మటుకి ఆయన ఎప్పుడో 2000 నాడు చచ్చిపోయిన శరీరం ఇప్పుడు ఆడ నుంచి వచ్చిద్ది, మీ పిచ్చి భ్రమ కాకపోతే ఇప్పుడు ఆయన రొట్టె శరీరం ఏటిపోయింది అని భర్త అడిగినప్పుడు, సరే ఆయన శరీరం ఆయన రొట్టె నీకు తీసుకొచ్చి ఇస్తానయ్యా, నేను ఈ ఒక్క వారం వెళ్తానంటే సరే వెళ్ళు అంటాడు. వెళితే అందరితో పాటు వెళ్ళిద్ది. అందరు మోకాళ్ళు వేసి మరి ఆయన బల్లారాధన ఇచ్చేటప్పుడు ఆయన రొట్టె ద్రాక్షారసం అందరికి ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు మరి ఆమె మోకాళ్ళు వేసి తీసుకున్నప్పుడు ఆ శరీరమే వచ్చిద్ది అనుకుంటుంది ఆమె కూడా. ఇంకప్పుడు చేయి చాపినప్పుడు ఒక రొట్టె ఇచ్చారు. రొట్టెను చేతిలో ద్రాక్షారసం గ్లాసుతో మామూలుగా మనం తీసుకున్న గ్లాసులాగా ఇచ్చారు. అవి కట్ట పట్టుకొని అవి వేయంగానే ఆ మనసులో కూడా ఒక బాధ కలిగింది. ఇది కొట్టులో కూడా దొరికితీగా, ఈ ఆయన శరీరం కాదుగా మరి, ఈ కొట్టులోనైనా దొరుకుతాయిగా మరి, ఈ కొట్టులో దొరికేవి మరి ఈ నా భర్తకి నేను ఎట్ట తీసుకోవాలి, ఈ ఏడ దొరకవని విమర్శిస్తాడుగా మరి నన్ను అనే బాధతో భయం గడగడ గడగడలాడుతుందంట, వణికిపోతుందంట. చేతిలో పట్టుకొని ఆ రసం కూడా గ్లాసు చేతిలో పట్టుకొని అవి ఇచ్చాక అవి కళ్ళు మూసుకొని గట్టి అవి చేతిలో పట్టుకొని కామంతిని భర్త కాడికి తీసుకొని వెళ్ళిందంట వణుకుతా. అయ్యా ఆయన శరీరం ఆయన రక్తం తీసరా అన్నాడు కాబట్టి తీసుకోవాలి మరి ఇదే అని తీసుకెళ్ళాలి ఇచ్చి అని పట్టుకొని తీసుకొని వెళ్తాడు. తీసుకొని పోయేటప్పుడు ఆమె గడ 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 వణుక్కుంటూ పోద్ది, భయంతో వణుక్కుంటూ పోద్ది. అది గుప్పడట్టే పట్టుకొని పోద్ది, వదిలిపెట్టదు. ఇక పోయాక భర్త కాడికి పోయాక కళ్ళు మూసుకొని ఇచ్చింది, ఇగయ్యా మరి ఆయన శరీరం ఆయన రక్తం అని ఆయనకు అందించినప్పుడు చెయ్యి అట్ట తీసేసాక అది శరీరం రొట్టె ముక్క లేదు, అది ఒక మాంసం ముక్కలా తయారయ్యి ఆ మాంసం ముక్కలో నుంచి రక్తబొట్లు వచ్చినట్టు వస్తుందంట. అది చూసిన ఆమె గొప్ప అసలుకి టన్ను అయిపోయిందంట. ఇక భర్త కూడా ఎమ్మటనే ఇక రొట్టె దాచారు, నిజంగా ఇది యేసయ్య రొట్టె, ఇదే శరీరం ఎట్టేగా దున్నబడ్డది, ఇదేగా శరీరంలో నుంచి వచ్చిందని అప్పుడు ఆయన ఎమ్మటనే మారు మనసు పొందిండంట. ఎమ్మటనే గొప్ప సేవకుడు ఆయన కూడా పెద్ద సేవ చేస్తాడు ఇప్పుడు. తన భార్య ఆమె విశ్వాసంతో తీసుకొచ్చింది, దాన్ని ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన రొట్టెని చూపించగలిగిండు, ఆ మామూలు రొట్టెని ఆయన రొట్టెగా మార్చగలిగిండు దేవుడు. మరి అంత ప్రభావం ఉంది బల్లారాధన అంటే, అంత గొప్ప విలువ. దాన్ని విలువ తక్కువగా ఎట్టబడితే అట్ట తీసుకొని ఆ పిత్తులు అయ్యి బస్టులు అయిపోకూడదు. దానికి ఎంత నియమం, ఎంత భక్తి కలిగి తీసుకోవాలంటే అంతగా దేవునిగా తీసుకోవాలి. మరి తన భర్త కూడా మారు మనసు వచ్చింది. ఆమె ఏం ప్రార్థన చేయాలి, ఆమె ప్రార్థన పోలే, కానీ అలా ఆ విధానంగా పోయింది. భర్తను మారు మనసు పొందించింది, ఆమె మారు మనసు పడింది. పెద్ద ఇప్పుడు సంఘాలు కట్టబడ్డాయి, అనేక సంఘాలకి సేవ చేస్తున్నారు, అనేక ఆత్మలు అనేక బిడ్డలను రక్షించుతున్నారు. ఎవరినన్నా మనం ఒక్క బిడ్డనన్నా రక్షించగలుగుతున్నాం, ఒక్క ఆత్మను రక్షించగలుగుతున్నాం, ఒక్క ఆత్మకు మంచి మాటలు చెప్పగలుగుతున్నాం, దీవెనకరమైన మాటలు చెప్పగలుగుతున్నాం. ఏ ఇంటికాడ కూర్చొని ఆ పోగిరి మాటలు చెప్పటమేగా, ఆడబోయి ఆ అమ్మెట్ట ఈ అమ్మెట్ట ఆమెట్ట ఆ కుటుంబం ఎట్ట, మరి పొగరబోతు ఈ మాటలే చెప్పుకుంటున్నాం. ఆ ఇంటికి తిరిగి ఈ ఇంటికి తిరిగి ఇలా ఆ భ్రష్టత్వం తెచ్చుకుంటున్నాం. కానీ దేవుడి దగ్గర దేవుడికి నమ్మకంగా విధేయత కలిగి నమ్మకస్తులుగా మరి ఆయనకి ఇష్టంగా ఉండాలి. మన మాట ఎదటి వాళ్ళని మరి బాగు చేసే మాటలుగా మన మాట విధానం, మన ప్రవర్తన విధానం ఎదటి వారికి మరి మార్చే విధానంగా ఉండాలి. మన మాట, మన ఆలోచనలు మరి మనం యాడికి పడితే ఆడ కూర్చొని ముసలి ముచ్చట్లు చెప్పుకొని ఆ ఇంటికి ఆ ఇంట్లో జరిగింది, ఈ ఇంట్లో ఇది జరిగింది, ఆ ఇంటికాడ అట్ట, ఈ ఇంటికాడ అట్ట, పనికి మాలిన ముచ్చట్లన్నిటికీ దుష్టుడికి చోటెత్తున్నారు. దేవుడికి ఇవ్వాల్సిన సమయం సాతానికి ఇచ్చి అది వాడుకుంటున్నారు. మన సమయం అంతా వాడికి ఇస్తున్నారు, వాడు ఆడుకుంటున్నాడు హాయిగా. మనం కాదు చేసేది, వాడు మన అనుకుండి వాడికి ఇచ్చిండు అవకాశం, వాడికి మనం ఇచ్చిన అవకాశం వాడు ఆడుకుంటుండు. ఎంతమంది ఇల్లు అయినా తిరిగి మరి ఏ మన విధానం పంచుకుంటాం కానీ.